విద్యార్థులు చదువుకు తోడ్పాటు అందిస్తామని తాండూరు కాంగ్రెస్ నాయకులు శ్రీనివాసరెడ్డి సతీమణి RBOL ఎండీ సరళారెడ్డి పేర్కొన్నారు. మంగళవారం కర్ణాటక రాష్ట్రం యాద్గిర్ ప్రాంతానికి చెందిన శ్రీ మల్లికార్జున అప్పాజీ స్వామి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని తాండూరు మండలం కరణ్కోట్ గ్రామంలోని ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు నోట్ పుస్తకాల పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సరళ శ్రీనివాసరెడ్డి హాజరై విద్యార్థులకు నోట్ పుస్తకాలను పంపిణీ చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ తరగతి గదిలో ఉన్న విద్యార్థుల్లోనే దేశ భవిష్యత్తు ఆధారపడి ఉంటుందన్నారు. అందుకే పేద విద్యార్థుల చదువుకు తన వంతు తోడ్పాటు అందిస్తామన్నారు. విద్యార్థుల అభివృద్ధికి నిరంతరం సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ M P P Sharan Basavappa, senior journalist Shetty Ravishankar, M P T C Raj Kumar, ఉపాధ్యాయులు నర్సిరెడ్డి, కిష్టప్ప, నాయకులు పటేల్ కిరణ్ కుమార్, బంటు వేణుగోపాల్, తాండ్ర రాకేష్, విష్ణు, పలువురు ఉపాధ్యాయులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అక్కడ ఎంతో మంది పేద విద్యార్థులకు ఫీజులు కడుతున్నటువంటి సందర్భం ఉన్నది. అది ఆయన చెప్పాడు బయటికి. ఆయన ఏంటంటే మాట తప్పడు మడమ తిప్పడు అనే దానికి ఉదాహరణ పిఎన్ శ్రీనివాసరెడ్డి మరియు ఆయన అదే విధంగా జరిగినటువంటి సరళ మేడం గారు. అదే విధంగా ఏం చేస్తున్నారంటే ఇప్పుడు తాండూరు ప్రాంతంలో ఎక్కడ ఏ ఆపద ఉన్నా డబ్బులు విద్యార్థులకు పంపిణీ చేయడం కానీ, ఇంకోటి మొన్ననే మొత్తం విద్యార్థులందరికీ టెన్త్ లో ర్యాంకర్స్ వచ్చిన వాళ్ళందరికీ ఇంట్లో గొప్ప కార్యక్రమం నిర్వహించడం జరిగింది. విద్యార్థులందరికీ పిలిపించి ప్రతి పాఠశాల నుంచి వాళ్ళకి సన్మానించి అందరికీ మంచి ఆతిథ్యం ఇచ్చి పంపించినటువంటి గొప్ప మనసు వాళ్ళది. మేమైతే ఏమంటారంటే ఎక్కడైతే ఉపాధ్యాయులు కానీ గౌరవించబడతారో అక్కడ దేవతలు ఉన్నట్లు. ఎందుకంటే విద్యార్థులకు సేవ చేయడం అనేది ఒక గొప్ప భాగ్యము. ఆ ఉపాధ్యాయులకు పాఠశాలలకు మీరు చేసే సేవ మీ భవిష్యత్ తరాలకు కూడా మీకు మంచి జరుగుతుందని కూడా తెలియజేసుకుంటున్నాం. అయితే వాళ్ళు ఎట్లాంటిదంటే గుడులన్నా బడులన్నా చాలా ఇష్టం. జూనియర్ కాలేజీలో దాదాపుగా లక్షన్నర పెట్టి ఒక బోరింగ్ వేయడం జరిగింది ఎప్పుడో ఎలక్షన్ ముందే. పాఠశాలల పట్ల గుడుల పట్ల ఇద్దరు దంపతులు చాలా మక్కువ కలిగిన వాళ్ళు కావున మీ ఇదే విధమైన సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ భవిష్యత్తులో ఎంతో మందికి మీ ఆపన్న హస్తాలు అందిస్తూ ముందుకు తీసుకుపోతారని, ఎందుకంటే మర్చిపోయినా చెప్పలేకపోయినా ద్వారా చాలా పనులు ఇక్కడ చేయించుకోవడం జరిగింది. తొంభై శాతం పనులు కూడా ఇక్కడ పూర్తయినాయి. విద్యార్థులకు సంబంధించిన సౌకర్యాలు కానీ అన్ని కూడా మన ప్రభుత్వం ద్వారా జరుగుతున్న, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా జరుగుతున్నాయి. చాలా
ఈరోజు శ్రీ మల్లికార్జున ముత్యం గారి జన్మదిన శుభాకాంక్షలు. వేదిక పైన ఉన్న అందరికీ నమస్కారాలు. వేదిక ముందున్న చిన్న పిల్లలకు.
అరే ప్రశాంత్ పైకి రా, నువ్వు తీసుకున్నావు కాబట్టి నువ్వు ఇక్కడ ఇక్కడ రా, ఇలా వాడు పక్క.
వెళ్ళు.
Thanks అని చెప్పాలి. అరే మీరు బాయ్స్ బాయ్స్ కూడా రెండు తీసుకోండి.
చెప్పా.
అటు మరి బాయ్స్ బాయ్స్
నేను కరెంట్ పట్టుకున్నా. చెప్పు.
మీరు ఇంత అందరికి
ఉమ్. రేషన్ కార్డు మన తాండూరులోనే ఉందా? తాండూరులో ఉంటే ఓకే, వస్తుంది.
ఇవ్వండి అన్న, మీరు కూడా ఇవ్వండి.
ఉమ్. ఉమ్.
తీసుకోండి మేడం. ఎక్కడ పోవద్దు ఇలా.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.